దేవునికి సమస్తమును సాధ్యమే. ఆమేన్. మనుషులకు అసాధ్యమే. మనుషులు చూస్తే అన్నీ అసాధ్యమే, మనకి ఏం రావు. దేవునికి సమస్తమును సాధ్యమే. చూడండి, ఆయనకి సాధ్యమే, ఆయన చేస్తాడు. ఈ మాటపై నమ్మకం ఉంచండి అంతే. సంఘం కూడా ఈ మాటపై నమ్మకం ఉంచాలి. నీది నువ్వు చెయ్యి, నువ్వు ఒక పత్రిక, నువ్వు ఒక పత్రిక, నువ్వు ఒక ప్రతినిధివి, క్రైస్తవులు ఒక పత్రిక. నీ పని నువ్వు చెయ్యి. నీ పని ఏమిటి? వచ్చి వాక్యం విను, పెందలకాడ వాక్యం విను, సెల్ ఫోన్లో పెట్టు, ఎక్కడున్నా సరే అది చేయాలి. ఆ బాధ్యత నీకుంది. నీ పత్రిక అని తెలుసుకోవాలి. దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడు. చూడండి, దయచేసి అవిశ్వాసులతో సహవాసం, అవిశ్వాసులతో లావాదేవీలు, అవిశ్వాసులతో చూడండి ఇలాంటివి ఎప్పుడు కూడా చేయనే చేయకండి. దేవునికి నచ్చదు. దేవుని చిత్తములో ఉండండి. నువ్వు అలా చేస్తున్నావు అంటే అర్థం ఏమిటి? దేవుని పైన నీకు నమ్మకం అనేది లేదు. నమ్మకం లేని వారు ఇలా చేస్తుంది. నీ క్రియ వల్ల ఏమవుతుంది? దేవునిపై నమ్మకం లేలా చేస్తుంది. దేవుడు చేస్తాడు. దేవుని ప్లాన్ ఉంది. దేవుని ప్లాన్ నీ పైన ఉంది. చెప్పండి, చేతి కర్రతో వచ్చాడు. ఎవరు? యాకోబు. ఒక చేతి కర్రతో, చేతి కర్ర పట్టుకొని వచ్చాడు ఇంటి నుంచి. పోయేటప్పుడు ఏం జరిగింది? ఆదికాండము చూడండి 32 10వ వచనం చదువుకుందాం. 32వ అధ్యాయము 10వ వచనం.
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన
నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకు, సమస్త సత్యమునకు అపాత్రుడను.
సమస్త సత్యము ఎట్లనగా
ఎట్లనగా
చేతికర్రతో మాత్రమే.
నా చేతికర్రతో మాత్రమే, చూడండి, చేతికర్రనే, ఏం లేదు, ఒక్క పైసా లేదు, ఏం లేదు, కట్టుబట్టలతో ఒక కర్ర పట్టుకొని వచ్చాడు అంతే. నా చేతికర్ర, ఈ చేతికర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులై తిని. ఆమేన్. చూడండి, ఎవరు చేశారు ఇది? దేవుడు చేశాడు. 10 సార్లు మార్చాడు జీతాన్ని. ఎవరు? మామ. చెప్పండి. అయినా దేవుడు ఊరికే ఉంటాడా? దేవుడు ఊరికే ఉంటాడు. దేవుని ప్రణాళికలో ఉన్న నీకి దేవుడు చేస్తాడు. ఎవరు ఎంత మార్చినా, ఎవరు ఎంత ఇబ్బంది పెట్టినా, ఎవరు ఎన్ని బాధలు పెట్టినా దేవుని పని దేవుడు చేస్తూ ఉంటాడు. ఆమేన్. దేవుని కార్యం నీ జీవితంలో జరుగుతూ ఉంటుంది. దేవుడు హెచ్చించడం చేస్తూ ఉంటాడు.
ఎంత మార్చినా దేవుడు దీవెన మాత్రం ఆగిపోలేదు యాకోబుకి. నీ జీవితంలో అలా జరుగుతాయి. దయచేసి లోకాన్ని చూడొద్దు. దయచేసి అవిశ్వాసులతో సాంగత్యము వద్దు. దయచేసి లోకానుసారాలతో బంధాలు వద్దు. ఉంటే బాగుండు, ఉంటే బాగుండు అనే మనసు కూడా వద్దు. ఆ బాధ ఎప్పటికీ మీకు రాకూడదు. అర్థమైందా? మనిషికున్న బలహీనత, చేసింది బాగుండు, వీళ్ళది చేసింది బాగుండు, ఎంత బాగుండు, ఇంత బాగుండు. అవిశ్వాసులు అది చూడం, మనం గుణం చూడం. గుణం చూడాలి, ఆత్మీయత చూడాలి, అది చూడం. సైతానులాగా డబ్బు, ఆస్తి, జాబ్ వద్దు, అవి చూడకండి. గుణం చూడండి, గుణం ముఖ్యమైనది. ఆమేన్. దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి అమజ్యాతో దేవుడు చెప్పిన మాట దైవజనుని ద్వారా అది మీ హృదయంలో నాటబడాలి. 200 మనులు వెండి ఏం కావాలా? ఇప్పుడు ఏమైపోయింది? ఎట్లా? అంతకంటే అధికముగా దేవుడిస్తాడు. ఆమేన్. మనస్ఫూర్తిగా నమ్మండి, నమ్మి ప్రార్థన చేయండి. నీ జీవితంలో దేవుడు చేస్తాడు. నమ్మకంతో ప్రార్థన చేయండి. నమ్ముచున్నాను ప్రభువా అని ప్రార్థన చేయండి, దేవుడు చేస్తాడు నీ జీవితంలో. ఆమేన్. మనస్ఫూర్తిగా నమ్మండి, అటు ఇటు ఉండకండి. అందరూ నోరు తెరిచి ప్రార్థన చేసుకోవాలి. ఎవరు మౌనంగా ఉండకండి. నమ్మకముతో చేయండి. నమ్మకముతో నీ జీవితంలో దేవుడు చేస్తాడు. నీ జీవితంలో దేవుడు ఎంటర్ అవుతాడు. నీ లావాదేవీలు దేవుడు చూసుకుంటాడు. నీకు దేవుడు న్యాయం చేస్తాడు. నీ జీవితంలో సమస్తము దేవుడు చేయగలడు. నమ్మకం ఉంచండి. నమ్మి మనస్ఫూర్తిగా నమ్మండి. మనస్ఫూర్తిగా నమ్మకం ఉంచండి. నా దేవా, నా దేవా, నేను నమ్మకం ఉంచుతున్నాను అని మనస్ఫూర్తిగా చెప్పండి. నా దేవుడు చేస్తాడు, నమ్ముతున్నాను. దేవా మీరు చేస్తారని నమ్ముతున్నానయ్యా, నమ్ముతున్నాను.